ఈ దసరా హాలిడేస్ అందరికీ ఎలా జరుగుతున్నాయో నాకైతే తెలియదు, కానీ నాకైతే అమ్మగారి ఇంట్లో రోజుకు ఒక వంటకంతో ఫుల్ ఎంజాయింగ్ అనమాట. మొన్నేమో మా అమ్మ నా కోసం పాలకోవ చేసింది, నిన్నేమో నేను అడిగి మరీ చేపించుకున్న చింతకాయ పచ్చడి, ఇవాళేమో జున్ను. ఈ ఇయర్ నా అదృష్టం ఎలా ఉందంటే ఎప్పుడైనా సరే జున్ను పాల కోసం ఎంత ట్రై చేసినా సరే అస్సలు జున్ను దొరికేది కాదనమాట. కానీ ఈసారి నేను అనుకున్న టైంకి వారే కాల్ చేసి మరీ మా అమ్మకి జున్ను పాలు ఇచ్చారు. చాలా యమ్మీ యమ్మీ జున్ను ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇదేం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసింది మా అమ్మ, కానీ టేస్ట్ కూడా సూపర్ ఉంది అసలు. ఫస్ట్ టైం నేను అనుకున్న విధంగా జున్ను పాలు రావడం, అదేవిధంగా టేస్ట్ కూడా అద్భుతంగా కుదరడం అయితే చాలా నచ్చింది నాకు. ఇది ప్రాసెస్ ఏం లేదు, జస్ట్ ఫస్ట్ బెల్లాన్ని పొడి పొడిగా కొట్టేసి తర్వాత దాంట్లో యాలకులు కొంచెం మిరియాలు వేసి ఫస్ట్ కొంచెం అలా ఫ్రై చేసింది. ఎందుకు మా అలా ఫ్రై చేస్తున్నామంటే కొంచెం హీట్ అయితే బెల్లం త్వరగా కరుగుతుందని చెప్పింది. తర్వాత వచ్చేసి ఆ పాలు దాంట్లో పోసేసి ఇంకా అలా వదిలేయడమే పొయ్యి మీద. అవే మరిగి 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 అలాగే ఇలా జున్నులా ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, అది కూడా శ్రమ లేని పని అనమాట. జున్ను అయితే అసలు మార్వలెస్ ఉంది టేస్ట్ అయితే, స్వీట్ కూడా సరిగ్గా సరిపోయింది. అదే వాతం చేస్తుందంట, జున్ను తింటే కొంచెం వాతంగా ఉంటుందంట, అందుకని మా అమ్మ వాతం చేయకూడదు అనేసి ఈ junnu తిన్న తర్వాత కొంచెం చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, గార్లిక్, ఆ గార్లిక్తో పాటు కళ్ళుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, ఆ రాక్ సాల్ట్ ఆ చిన్నుల్లిపాయలు రెండు కలిపి తిన్నట్లయితే కొంచెం వాతాన్ని విరిచేస్తుందంట. అందుకనే జున్ను.